Welcome to my YouTube channel. ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్ల అతి ముఖ్యమైన సమాచారం. పెన్షనర్లు PPO పోగొట్టుకుంటే డూప్లికేట్ PPO కోసం ఈ విధంగా చేయాలి. ఫ్రెండ్స్, ఇది పెన్షనర్లకి చాలా ముఖ్యమైన సమాచారం కాబట్టి మన వారందరికీ షేర్ చేయండి. ఇక ఆ వివరాలు ఏంటో ఒకసారి తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ గవర్నమెంట్ పెన్షనర్ల PPO miss అయితే డూప్లికేట్ PPO పొందడం ఎలాగో ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. పెన్షనర్కు చెందిన PPO కనిపించకపోతే లేక ఇక దొరకదని రూఢి అయితే ఆ పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ లేదా వారి వారసులు డూప్లికేట్ PPO కోసం వారి జిల్లా ట్రెజరీ అధికారి వారికి పెన్షన్ పొందుతున్న సబ్ ట్రెజరీ అధికారి వారి ద్వారా ఓ దరఖాస్తును పంపాల్సి ఉంటుంది. దీని కొరకు ముందుగా మన నివాస ప్రాంతపు పోలీస్ స్టేషన్లో మన pension payment order PPO miss అయిందని, దొంగలించబడిందని, లేదా పడిపోయిందని, లేదా కాలిపోయిందని ఏదో ఒక రకంగా అని, అది చాలా అవసరమైంది కావున ట్రేస్ చేయమని ఓ కంప్లైంట్ని ఇవ్వాలి. తరువాత దానిపై వారు విచారణ చేసి దొరకలేదని నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ను మనకు ఇస్తారు. దీనిని మనం తీసుకోవాలి. పెన్షనర్ PPO original copy పోయినందున డూప్లికేట్ అవసరమైందని, లేదా ఫ్యామిలీ పెన్షన్ పొందుటకు ఫ్యామిలీ పెన్షనర్కు అవసరమైందని, డూప్లికేట్ PPO ఎందుకు అవసరమో వివరంగా వ్రాస్తూ డూప్లికేట్ PPOని ఇప్పించమని ఓ తెల్ల కాగితంపై దరఖాస్తు రాసి అందులో సర్వీస్ పెన్షనర్ పేరు, PPO number, bank ఖాతా వివరాలు, అడ్రస్సు, ఇక ఆధార్ డీటెయిల్సు, చివరగా తీసుకున్నటువంటి పెన్షన్ వివరాలు రాసి ATO లేదా STO గారి ద్వారా DTO గారికి దరఖాస్తు చేయాలి. దరఖాస్తుతో పాటు పోలీస్ వారి నుంచి తీసుకున్నటువంటి non availability certificate, PPO xerox, bank passbook మొదటి పేజీ జెరాక్సు, నిర్ణీత ఫీజు అనగా 50 రూపాయలు చెల్లించిన చలానాను జతపరిచి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసిన తర్వాత ట్రెజరీ అధికారి కోరితే, ఒకవేళ ట్రెజరీ అధికారి కనుక కోరినట్లయితే PPO పోయిందని, దొరకలేదని, భవిష్యత్తులో PPO తిరిగి దొరికితే దాన్ని తిరిగి వారికి అందించగలనని వివరంగా వారికి ఒక అఫిడవిట్ను రాసి ఇవ్వాల్సి రావచ్చు. ఆ విధంగా వారికి ఒక అఫిడవిట్ కూడా రాసి ఇవ్వాలి. సంబంధిత ATO, STO గారు దాన్ని పరిశీలించి ధృవీకరించి డూప్లికేట్ PPO ఇవ్వవచ్చునని ధృవీకరిస్తూ DTO గారికి ఎండార్స్మెంట్ను రాసి పంపుతారు.
డిటిఓ గారు వారి కార్యాలయంలో ఉండే మన రికార్డ్స్ ఆధారంగా తగు పరిశీలన చేసి అనంతరము డూప్లికేట్ PPO ఇష్యూ చేస్తారు. ఈ విధంగా అయితే డూప్లికేట్ పీపీఓని ఇష్యూ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి చలానా హెడ్ డీటెయిల్స్ని కనుక మనం పరిశీలించినట్లయితే major head 0070, sub major head 60, minor head 800, ఇక group sub head 00, sub head వచ్చేసి 81. ఈ యొక్క డీటెయిల్స్ని అక్కడ మనం నోట్ చేయాల్సి ఉంటుంది. ఆ అమౌంట్ వచ్చేసి చలానా అమౌంట్ 50 రూపీస్ ఉంటుంది. ఈ విధంగా అయితే పెన్షనర్స్ అందరూ కూడా ఎవరైతే PPO అయితే పోయిందో వారు ఈ విధంగా కనుక ప్రాసెస్ చేసినట్లయితే ఆ తిరిగిపోయినటువంటి పీపీఓని తెచ్చుకోవడానికైతే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది మన మిత్రులందరికీ ఎంతో ఉపయోగం కాబట్టి ఖచ్చితంగా మన వారందరికీ షేర్ చేసి బాగుంటుందని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching my videos.